హాయ్ అండి. ఇప్పుడు ప్రజెంట్ నన్ను ఎవరు యాడ్ చేసిలో కానీ యువత మేలుకో అనే ఒక గ్రూప్లో దయచేసి ఒకటి అర్థం చేసుకోండి. యువత మేలుకో అంటే ఏదో ఎమ్మెల్యే కింద పోయి పని చేయడము, డిగ్రీలు పీజీలు పిహెచ్డీలు చేసి మళ్ళీ జాబ్ కోసం అదే సర్టిఫికెట్లు పట్టుకొని రోజులు రోజుల తరబడి సంవత్సరాల తరబడి ఖాళీగా ఉండి వెతకడం యువత మేలుకోవడమా? యువత అనేది దేశానికి ఒక వెన్నెముక. అది మనం ప్రతి ఒక్కటి అర్థం చేసుకొని మనమే ఒకటి కొత్తగా క్రియేట్ చేయాలి. ఏదున్నా కొత్తగా క్రియేట్ చేయాలి. అట్లాని దొంగతనం చేయడమో వ్యభిచారం చేయడం అలాంటి పనులు కాకుండా సంపాదించనీకి సర్వ మార్గాలు ఉన్నాయి. అది ఎలాగో నేను ఈ సండే రోజు ఒకే ఒక మీటింగ్, ఎవరిని ఒక రూపాయి ఆశించకుండా నేను ఒక లింక్ ఈరోజు సెండ్ చేస్తాను. ఆ లింకుని మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని వినండి. మిమ్మల్ని జైన్గా ఆ డబ్బులు కట్టు, ఈ డబ్బులు కట్టు, అక్కడ అంత వస్తుంది ఇంత వస్తుంది అని చెప్ప, మన కాళ్ళ మీద మనం ఒక 100 మందిని మన కింద మన దగ్గర పని చేయించుకుంటూ ప్రతి ఒక్కరం మనమే బాస్ లాగా, మన కింద పనిచేసేటోళ్ళు కూడా మనతోనే బాస్ లాగా పని చేయకపోతే దాని చేత నేను మీకు హామీ ఇస్తున్నాను, ఎలాంటి హామీ అయినా ఇస్తాను. ఎందుకంటే అది 100% మీరు విన్నాక నాకు మళ్ళీ మెసేజ్ చేసి చెప్తారు, ఇంత అద్భుతమైన ఆపర్చునిటీ, నేను ఇంత చదువుకొని కూడా ఒక ఆటో నడుపుతున్నాను, ఒక 5, 10 వేలకు 20 వేలకు ఒక కాడ జాబ్ చేస్తున్నాను, నా నాలెడ్జ్ని ఒక దగ్గర తాకట్టు పెట్టి ఇన్ని రోజుల దగ్గర నుండి నేను ఇంత దిగజారి బ్రతుకుతున్నానా అని మీరు అనుకోకపోతే కాదు, 100% అనుకుంటారు. ఇది విన్న తర్వాత ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ అయ్యి, నా నెంబర్ కూడా పెడతాను, 9989417556. ప్రతి ఒక్కరు యువత మేలుకోవడం అంటే యువత కింద ఒక 100 మంది తిరగడమే యువత మేలుకోవడం. మనం పోయి 100 జాబుల కోసం తిరగడం కాదు. దయచేసి అర్థం చేసుకొని మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ సండే 26th evening 7:50కి అద్భుతమైన మీటింగ్ ఉంటుంది. ఓన్లీ జూమ్, ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వినండి. విన్న తర్వాత నచ్చకపోతే రిమూవ్ కాండి, అంతే తప్ప యువత మేలుకో యువత మేలుకో అని గ్రూపులు పెట్టడం కాదండి. దయచేసి మనం యువత మేలుకోవడం అంటే ఒక సూర్యునిలా ప్రతిరోజు వెలగడం అర్థం చేసుకొని ఈ ఒక్క మీటింగ్ వినండి. విన్న తర్వాత మీకే అర్థమవుతుంది. Okay, thank you. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, 9989417556 ఈ నెంబర్కి హాయ్ అని కామెంట్ చేయండి. సండే రోజు నేను మీటింగ్ ఒక ఐడి లింక్ పెడతాను, ఇక వినండి. విన్న తర్వాతనే మీరు మండే రోజు నాకు చెప్తారు. Okay, thank you friends.